గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఏపీలో కూటమి ప్రభుత్వం దెబ్బకు ఓ మాజీ ఎంపీ గిలగిలా కొట్టుకుంటున్నారు. చేసిన తప్పులు, అక్రమాలు ఒక్కొక్కటిగా వెంటాడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉంది కదా అని దోచేసినా లాక్కున్న ఆస్తులు ఏకు మేకై కూర్చున్నాయి. దెబ్బ మీద దెబ్బేంటో రుచి చూపిస్తున్నాయి. విశాఖ తన సామ్రాజ్యంగా, దానికి తానే శాశ్వత రాజంటూ రెచ్చిపోయిన మాజీ ఎంపీకి కంటి నిండా నిద్ర కరువైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అన్యాక్రాంతానికి ఎదురు లేదంటూ జనంతో ఆడుకున్నారు. 2 దశాబ్దాల బిజినెస్ లో సంపాదించింది ఒకెత్తు. జస్ట్ లాస్ట్ 5 ఇయర్స్ లో ఊహకు అందనంత ఎత్తుకు ఎదిగిపోయారు. చేసిన పాపాలు ఏనాటికైనా పండాల్సిందేనంటూ అధికారం మారడం, జనాలు ఓట్లతో బుద్ధి చెప్పడంతో మాజీ ఎంపీ చిక్కుల్లో పడ్డారు. జనసేనాని పవన్ కళ్యాణ్ అష్ట దిగ్బంధంలో పెట్టేశారా అన్నట్లుగా చర్చ సాగుతోంది. ఇంతకీ ఎవరా మాజీ ఎంపీ? ఉక్కిరి బిక్కిరి కేసులు మాటేంటో ఓసారి చూద్దాం. వైజాగ్ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ 20 ఏళ్లు బిల్డర్గా, రియల్ ఎస్టేట్ వ్యాపారిగా బాగానే పేరుగాంచారు. పక్కా ప్లాన్తో విశాఖలో ఓ సామ్రాజ్యాన్నే సృష్టించుకున్నారు. తిరుగులేని వ్యక్తిగా సొసైటీలో చలామణి అయ్యారు. విశాఖ నగరంలో ఎక్కడ చూసినా ఎంవీవీ నిర్మాణంలో రూపుదిద్దుకున్న ఎత్తైన భవనాలు కనబడుతున్నాయి. బడా వ్యాపారిగా ఉన్న ఎంవీవీ సత్యనారాయణకు 2014, 2019 సమయంలో చుక్కెదురైంది. ఓ వివాదంలో నాటి మంత్రి కళా వెంకట్రావుతో మనస్పర్ధలొచ్చాయి. దీంతో ఎంవీవీలో కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. పేరు, డబ్బులతో పాటు అధికారం, అంగబలం ఉంటేనే సొసైటీలో రాణించగలమని నిర్ణయించుకున్నారు. దాన్నే కన్ఫర్మ్ చేసుకున్న ఎంవీవీ పాలిటిక్స్ లోకి అడుగుపెట్టారు. స్వింగ్ లో ఉన్న జగన్ పార్టీ వైసీపీలో జాయిన్ అయిపోయారు. కొద్ది నెలల్లోనే ఎన్నికలు రావడం, విశాఖ ఎంపీగా గెలవడం అంతా చకచకా జరిగిపోయింది. బిజినెస్ మ్యాన్ గా ఉన్న ఎంవీవీకి ఎంపీగా అవతారమెత్తిన ఆయనకు బాగా తేడా ఏర్పడింది. వైసీపీ అండ చూసుకుని చెలరేగిపోయారు. కంటికి కనిపించిన ఆస్తిపై కన్నేశారు. నయానో భయానో కబ్జా చేసేశారు. వీలైతే నైస్ గా లాక్కోవడం, లేదంటే వివాదాలు సృష్టించి బలవంతంగా స్వాధీనం చేసుకోవడం ఎంవీవీ స్పెషాలిటీ. కబ్జా చేసిన ప్రాంతాల్లో బిల్డింగ్లు నిర్మించడం పరిపాటిగా మారింది. 5 ఏళ్లలో చెప్పిందే చట్టం, చేసిందే శాసనం అన్నట్లుగా హవా సాగింది. ఎంవీవీ చేసిన అక్రమాలు, తప్పులు లెక్కేస్తే బారెడు ఉంటుందని బాధితుల మాటలతో తెలుస్తోంది. వ్యాపారంలో సంపాదించిన ఎంవీవీ పాజిటివిటీ జగన్ పాలనలో అది కాస్త కొట్టుకుపోయింది. నెగిటివ్ ను మూటగట్టుకున్నారు.
5 ఏళ్ల పాలనలో వైజాగ్ డెవలప్మెంట్ పై పెద్దగా దృష్టి పెట్టలేదు. ఎంపీగా కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో పూర్తిగా నిల్. ఎదురుగాలి నేపథ్యంలో తిరిగి ఎంపీగా పోటీ చేశారు. అయితే గత సెగ్మెంట్లో గెలవడం కష్టమని భావించిన ఎంవీవీ 2024 ఎన్నికల్లో విశాఖ ఈస్ట్ ను ఎంచుకున్నారు. కోట్లు ఖర్చు పెట్టినా ఫలితం శూన్యంగా మారింది. ఓటమితో ఆయన్ను విశాఖ వాసులు సాగనంపారు. తాను ఓడిపోవడం, రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయంతో మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణకు చిక్కులు మొదలయ్యాయి. బిల్డర్గా చేసిన భూ కబ్జాలు ఆయన మెడకు చుట్టుకుంటున్నాయి. తిరుపురం జంక్షన్లో క్రైస్తవ సంస్థలకు సంబంధించిన సిబిసిఎన్సి భూముల విషయంలో పెద్ద దుమారమే లేచింది. క్రైస్తవ సంస్థల భూములను అక్రమంగా తన పేరు మీద వ్రాయించుకుని నిర్మాణాలు చేపట్టారనేది ప్రధాన ఆరోపణ. దీనిపై బాధితులు కోర్టు మెట్లు కూడా ఎక్కారు. జనసేన పవన్ కళ్యాణ్ తో తమ గోడు విన్నవించుకున్నారు. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే ఆదుకుంటామని బాధితులకు పవన్ భరోసా ఇచ్చారు. ఇక అధికారం కూటమి వశం కావడంతో సిబిసిఎన్సి స్థలంలో నిర్మాణాలను వెంటనే ఆపాలని ఎంవీవీకి విశాఖ కార్పొరేషన్ నుంచి నోటీసులు అందాయి. ఇది మాజీ ఎంపీ సత్యనారాయణకు తొలి దెబ్బ. జరిగిన డ్యామేజ్ నుంచి బయటపడే లోపే జస్ట్ 2 డేస్ గ్యాప్ లో ఎంవీవీ నెత్తిన పిడుగు లాంటి వార్త పడింది. ప్రభుత్వం కేటాయించిన హయగ్రీవ భూములపై నకిలీ పత్రాలు సృష్టించారంటూ కేసు వేశారు. వాస్తవానికి విశాఖ జిల్లా ఎండాడ గ్రామంలో 12.5 ఎకరాల భూమిని గత ప్రభుత్వం వృద్ధుల కోసం 2008లో హయగ్రీవ ప్రాజెక్టుకు కేటాయించింది. అయితే 15 ఏళ్లుగా ఈ ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. అయితే ఈ భూమిని వైసీపీ నేతలు తన నుంచి బలవంతంగా లాక్కున్నారని ఆ సంస్థ ఎండి చెరుకూరు జగదీశ్వరుడు కేసు వేశారు. అధికారం అడ్డుపెట్టుకుని తన భూమిని బలవంతంగా లాక్కునేందుకు యత్నించారని మాజీ MP MVV Satyanarayana, auditor Gannamaneni Venkateswararao, realtor Gadde బ్రహ్మాజీపై 2 రోజుల క్రితం ఆరిలోవా పోలీసులకు ఫిర్యాదు చేశారు జగదీశ్వరుడు. దీంతో పోలీసులు ముగ్గురుపై కేసు నమోదు చేశారు. మరోసారి హయగ్రీవ ప్రాజెక్టు భూమి వివాదం తెరపైకొచ్చింది. ఎంఓయూ పేరిట ఖాళీ పత్రాలపై ఎంవీవీ తనతో సంతకాలు పెట్టించుకున్నారని, విలువైన భూములను కాజేసే ప్రయత్నం చేశారని జగదీశ్వరుడు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. జూన్ 22న ఆయనపై పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరోపక్క తనపై నమోదైన కేసును కొట్టివేయాలని సత్యనారాయణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు.
కేసు ఎఫ్ఐఆర్ దశలో ఉన్నందున మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. గతంలో ఇదే జగదీశ్వరుడు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. అధికారం మారగానే వారిలో చలనం వచ్చింది. ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది మాజీ ఎంపీ ఎంవీవీకి రెండో దెబ్బ. ఇక వైసీపీ హయాంలో సంచలనం కలిగించిన విషయం కూడా మాజీ ఎంపీ ఎంవీవీదేనని అందరికీ తెలిసి ఉంటుంది. 2023లో ఏ వార్త హాట్ టాపిక్. ఎందుకంటే ఎంవీవీ భార్య జ్యోతి, కుమారుడు చందుతో పాటు ఆడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావును గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. అప్పట్లో దీనిపై పెద్ద రాద్ధాంతమే జరిగింది. ఆస్తి లావాదేవీలన్నారు, డబ్బుల కోసం అన్నారు. ఇంత జరిగినా వైసీపీ ప్రభుత్వం నోరు మెదపలేదు. పోలీసులు సైతం కిడ్నాప్ కేసును ఛేదించలేకపోయారు. నాడు ఎంపీ హోదాలో ఎంవీవీ కూడా మాట దాటవేసే ప్రయత్నం చేశారు. ఇక అధికారం మార్పుతో ఆ కేసుపై కూడా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. కిడ్నాప్ కేసులో జరిగిన మొత్తం వ్యవహారాన్ని బయటకు తీస్తామని స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత అన్నారు. దీంతో నాటి ఘటనలో భాగస్వామ్యమైన ఉన్నత పోలీసుల అధికారులతో పాటు ఎంవీవీ కూడా కొత్త చిక్కులు రావడం ఖాయమని టాక్ నడుస్తోంది. ఇక ఆయనకు ఇది మూడో దెబ్బ. ఇక డబ్బులు, అధికారం ఉంటేనే తప్పులు, అక్రమాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని ఎంవీవీ గ్రహించారట. దీంతో టీడీపీలోకి వచ్చేందుకు ఛాన్స్ లేకపోవడంతో బీజేపీలో చేరేందుకు ప్లాన్ వేశారట. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వంలో కీలకంగా మారిన జనసేనాని పవన్ కళ్యాణ్ను కాదని బీజేపీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకోదని తెలుసుకున్న ఎంవీవీకి ఆ మార్గం కూడా లేకుండా పోయిందట. ఇది మాజీ ఎంపీ సత్యనారాయణకు తగిలిన నాలుగో దెబ్బ. సంపాదించడం సొంత కార్యక్రమం, పాలన చేయడం ప్రజలతో ముడిపడిన అంశం. అందుకే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. ఈ మాటలను విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ ఏమాత్రం పాటించకపోవడమే చిక్కుల్లో నెట్టిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అభివృద్ధి, సంక్షేమం దిశగా అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వంలో ఎంవీవీ లాంటి నేతలు మరింత మంది బయటపడతారోనని చర్చ సాగుతుంది.